భారత క్రికెట్ జట్టు సుదీర్ఘమైన ఇంగ్లాండ్ టూర్ ముగిసింది. దాదాపు 2 నెలలుగా ఇంగ్లాండ్లోనే గడిపిన టీమిండియా ఈ పర్యటనను సక్సెస్ఫుల్ గా పూర్తి చేసింది. గిల్ సారథ్యంలోని యంగ్ ఇండియా 5 టెస్టుల సిరీస్ ను 2-2తో సమం చేసింది. ఊహించని విధంగా ఇంగ్లాండ్ కు షాకిస్తూ చివరి టెస్టులో గెలిచి వారికి సిరీస్ విజయాన్ని అందకుండా చేసింది. ఈ విజయాన్ని ఆస్వాదిస్తున్న భారత క్రికెటర్లకు ఇప్పుడు నెల రోజుల పాటు రెస్ట్ దొరికింది. ఆగస్టు నెలలో బంగ్లాదేశ్ టూర్ వాయిదా పడడంతోనే భారత ఆటగాళ్లకు సుదీర్ఘ విరామం లభించింది. భారత క్రికెటర్లు మళ్లీ సెప్టెంబర్లోనే గ్రౌండ్లోకి అడుగుపెట్టనున్నారు. సెప్టెంబర్లో భారత జట్టు ఆసియా కప్ ఆడనుంది. వచ్చే ఏడాది టీ20 ప్రపంచ కప్ జరగనుండటంతో ఆసియా కప్ ను టీ20 ఫార్మాట్ లో నిర్వహిస్తున్నారు. యూఏఈ వేదికగా జరగనున్న ఈ టోర్నీలో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు లేకుండానే భారత్ ఆడనుంది. వీరిద్దరూ ఇప్పటికే టీ20 టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించారు. ఆసియా కప్ లో భారత్ దుబాయ్ వేదికగా సెప్టెంబర్ 14న పాకిస్తాన్ తో ఆడనుంది. ఆసియా కప్ తర్వాత స్వదేశంలో భారత్ వెస్టిండీస్ జట్టుతో 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఆడనుంది. అక్టోబర్ 2 నుంచి 14 వరకు ఈ సిరీస్ జరగనుంది. తొలి టెస్ట్ మ్యాచ్ అక్టోబర్ 2 నుంచి 6 వరకు అహ్మదాబాద్ వేదికగా, రెండో టెస్ట్ అక్టోబర్ 10 నుంచి 14 వరకు ఢిల్లీ వేదికగా జరగనుంది. వెస్టిండీస్ తో టెస్ట్ సిరీస్ ముగిసిన వెంటనే భారత జట్టు ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లనుంది. ఆసీస్ పర్యటనలో భారత జట్టు 3 వన్డేలు, 5 టీ20లు ఆడనుంది. ఈ సిరీస్ అక్టోబర్ 19 నుంచి ప్రారంభం కానుంది. ఆసీస్ తో వన్డే సిరీస్ తోనే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు మైదానంలో అడుగు పెట్టనున్నారు. ఆస్ట్రేలియా టూర్ తర్వాత మళ్లీ స్వదేశంలో సౌత్ ఆఫ్రికాతో 2 టెస్టులు, 3 వన్డేలు, 5 టీ20లు ఆడబోతుంది. సఫారీ జట్టుతో ఆడబోయే సిరీస్ ఈ ఏడాది భారత్ కు చివరిది కానుంది.